శ్రీ మాత్రే నమః. వారాహీదేవి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తొలతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే మీ అందరికీ కూడా అప్పులన్నీ తీరిపోయే ఒక అద్భుతమైనటువంటి స్విచ్ వర్డ్ గురించి తెలియచేయాలి అనుకుంటున్నాను. అలాగే ఆ స్విచ్ వర్డ్ని ఎప్పుడు చాట్ చేయాలి, ఎవరెవరు చాట్ చేయొచ్చు, అంటే ఎలాంటి సందర్భాలలో, నియమాలు ఏమైనా ఉన్నాయా, ఎన్నిసార్లు చాట్ చేయవలసి ఉంటుంది అనేటువంటి పూర్తి విషయాలను వివరంగా మీకు వీడియోలో తెలియజేస్తానండి. వీడియో అయితే మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే క్లియర్గా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ అనేది ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరిచ్చే లైక్ సపోర్ట్ చాలా బాగా యూస్ అవుతుందండి నాకు. అలాగే ఈరోజు మనం చెప్పుకోబోయేటువంటి ఒక పవర్ఫుల్ స్విచ్ వర్డ్ అనేది మనకి స్పిరిట్ నితికా గురించి అండి. ఇంతకుముందు వీడియోస్లో కూడా మనం ఈ దేవదూత గురించి తెలుసుకొని ఉన్నాము. మనకి దేవదూతలు చక్కగా మనం మనం అడిగే విధంగా అలాగే మనం చెప్పే విధంగా అడిగితే కనుక ఖచ్చితంగా మనకి కావలసినంత ధనాన్ని ఇస్తారనమాట. ఇది చాలాసార్లు చాలా విషయాల్లో నాకైతే నిజమైంది. మీరు ఒక్కసారి ఇప్పుడు నేను చెప్పే విధంగా అడిగి చూడండి, ఖచ్చితంగా మీకు కావలసినంత ధనాన్ని మనకి నితికా దేవదూత ఇచ్చేస్తుందనమాట. ఆ నితికా దేవదూతకి స్ప్రెడ్ చేయటం అంటే మీరు ధనాన్ని అడిగే ముందుగా ఈ స్విచ్ వర్డ్ని మంత్రాన్ని చాట్ చేసే ముందుగా ఆ దేవదూతకి స్ప్రెడ్ చేయాలి. అంటే ఎవరికైనా డబ్బు అవసరంగా ఉంది అంటే పక్కన వాళ్ళకి, ఎదురు ఎవరికైనా సరే డబ్బు అవసరంగా ఉంది అనుకున్న వాళ్ళకి మీరు ఇలా ఈ దేవతను చాట్ చేయండి, ఈ మంత్రాన్ని చాట్ చేయండి, ఈ నితికా ఏంజల్ని పిలవండి, ఖచ్చితంగా మీకు డబ్బు అనేది దొరుకుతుంది, డబ్బు అనేది ఇచ్చేస్తుంది అని ఇట్లా మనం నలుగురికి చెప్పటం, స్ప్రెడ్ చేయటం అనేది చాలా ఇష్టమట. కాబట్టి మీరు చేయవలసిందల్లా ఒకే ఒక్కటండి, ఆ దేవదూత గురించి ఖచ్చితంగా మీతో పాటు మనతో పాటు డబ్బు అవసరం ఉన్న ప్రతి ఒక్కళ్ళకి కూడా మనం ఈ విధంగా చెప్పుకున్నట్లయితే కనుక ఖచ్చితంగా కావాల్సినంత ధనం అనేది మనకి వచ్చి పడుతుందనమాట. అది ఏ రూపంగా వస్తుంది అనేది ఎవ్వరం చెప్పలేమండి. ఎందుకంటే మనకి రావాల్సిన ధనం ఆగిపోయి ఉన్నా రావచ్చు, లేదా మనం ఎక్కడన్నా ఫైనాన్షియల్గా ఇబ్బంది పడుతూ ఇవ్వవలసిన వాళ్ళు ఇవ్వకుండా ఆపివేసి ఉన్నా కూడా వాళ్ళ ద్వారా రావచ్చు, లేదా మ్యాజిక్గా మనం ఊహించని విధంగా కూడా ధనాన్ని మనకి తీసుకువచ్చేలాగా ఈ ఏంజల్ నెంబర్ ఈ ఏంజల్ చేస్తుందన్నమాట.
అయితే ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందుగా మీ అందరికీ కూడా మళ్ళీ మరొక చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, చాలామంది చిన్న వయసులో పెళ్లి చేసుకున్న వాళ్ళు లేదా అనుభవం లేక ఇబ్బంది పడుతూ భార్యాభర్తలు ఎన్నో సమస్యలతో సతమతమైపోతూ ఉన్నారు. నా భర్తని నాకు ఇవ్వమ్మా, లేదా నా సంసారాన్ని నాకు చక్కగా దిద్దుకునేలాగా చెయ్యమ్మా అని మనకి చాలామంది అయితే కామెంట్స్ అనేవి పెడుతూ ఉన్నారండి. వాళ్ళందరికీ కూడా ఉపయోగపడాలి, ఉపయోగపడుతుంది అనే విధంగా ఇప్పుడైతే మీ అందరూ అంటే కనుక మీలాంటి పది మందికి మీరు ఈ విషయాన్ని తెలియచేస్తారు. ఎందుకు అంటే మనలాగా కష్టపడే వాళ్ళందరికీ కూడా మనకి తోచినంత ఎప్పుడైతే మనం చేయగలుగుతామో అప్పుడే ఆ దేవుడు మనల్ని సం చక్కగా చూస్తాడనమాట. ఎదుటి వాళ్ళ చెడు గురించి, ఎదుటి వాళ్ళ కీడు అనేది తలుచుకుంటే ఎప్పుడూ ఎవరూ బాగుపడలేరండి. కాబట్టి మనకి తోచినంత చేయాలి, మనకి తోచినంత పెట్టాలి, మనకి తెలిసిన విషయాన్ని మరొకరితో షేర్ చేసుకోవాలి. అప్పుడే జీవితం అనేది అందంగా, ఆనందంగా, ఆహ్లాదంగా గడిచిపోతుంది. అట్లాగే ఈ మంత్రం అనేది కూడా మీ అందరి జీవితాల్లో వెలుగులు నింపాలని, మీ అందరికీ కూడా ఉన్న కష్టాలు, అప్పులు అనేవి తొలగిపోవాలని. ఇది కేవలం అప్పు గురించి కాదండి, మీ పిల్లల వివాహం గురించి కావచ్చు, విద్య గురించి కావచ్చు, దేని గురించైనా మీకున్నటువంటి సమస్య కానీ కోరిక కానీ ఏదైతే ఉందో దానిని చెప్పుకున్న తరువాత మీరు ఈ మంత్రాన్ని ఖచ్చితంగా ఇరవై ఎనిమిది సార్లు కానీ యాభై నాలుగు సార్లు కానీ చాట్ చేయండి. అంటే జపించవలసి ఉంటుందన్నమాట. ఒకవేళ అలా మేము జపించలేమమ్మా, మాకు కష్టంగా ఉంది, లేదు ఇంగ్లీష్లో ఉంది, మాకు పలకటానికి రావట్లేదు అని ఎవరైనా ఇబ్బంది పడుతూ ఉన్నట్లయితే కనుక ఒక వైట్ పేపర్ తీసుకొని ఏదైనా ఒక బుక్ తీసుకున్నా పర్లేదండి. దానిలో యాభై నాలుగు సార్లు, యాభై ఒక్క సార్లు లేదా ఇరవై ఎనిమిది సార్లు ఇలా మీరు రాసుకుంటూ ఉండండి. రాయటం వలన కూడా మీ సమస్య అనేది తీరిపోతుందన్నమాట. లేదు అంత పెద్దగా మేము చదవలేకపోతూ ఉన్నాము అనుకునే వాళ్ళు సింపుల్గా కూడా చాలా తేలికగా కూడా నితిక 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 అనే పదాన్ని ప్రతి క్షణం మీ నోట్లోంచి అనుకుంటూ ఉండండి. మనం ఓంకారం ఎలా అనుకుంటామో ఓం అనేది ఇట్లా నితిక అనేది కూడా అనుకోవచ్చు అన్నమాట. కాబట్టి మీకు ఎన్నో విధాలుగా ఉపయోగపడేలాగా మీకు ఎంతో చక్కగా పరిష్కారాన్ని చూపించేటువంటి ఒక పవర్ఫుల్ మంత్రం అయితే ఇప్పుడు స్క్రీన్ పైన కూడా ఇవ్వబోతూ ఉన్నాను. ఆ మంత్రాన్ని చక్కగా గమనించి చదువుకొని మీకున్న అప్పులన్నీ తీరిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనం దేవునికి కొబ్బరికాయ ఎలా కొడతామో ఈ నితికా ఏంజల్కి మనం చేయవలసిందల్లా ఒకటేనండి. ఆమె యొక్క అంటే ఆమె మనకి అప్పులను ఎలా తీరుస్తుంది, ఎవరికి అవసరం ఉంది, ఎవరు సమస్యల్లో ఉన్నారో వారికి ఆమె గురించి మనం తెలియచేయటం వలన ఆమె మనకి తిరిగి మంచినైతే కలుగజేస్తుంది. ఈ ఒక్క విషయాన్ని అయితే మీరు గమనించి గుర్తు పెట్టుకోండి. మనం ఏమి ఇవ్వబోతూ ఉన్నామో, మనకి ఏమి ఇస్తుంది అనేటువంటి విషయం మీకు ఈ వీడియోలో అర్థమవుతుంది. కాబట్టి మీరు ఇలా నలుగురికి తెలియచేయటం వల్లనే మీ సమస్య అనేది తీరుతుంది. ఆమె తొందరగా మీకు ధనాన్ని ఇస్తుందన్నమాట.
ముందుగా ఒక ఐదు నిమిషాల పాటు మైండ్ ప్లెజెంట్గా కూర్చొని మీరు ఏ సందర్భంలో ఏ సమయంలో అయినా చాట్ చేయవచ్చు. అలాగే ఎలాంటి నియమాలు నిబంధనలు లేవనమాట. ఈ స్పిరిట్ నితికాకి మీరు పీరియడ్ టైంలో ఉన్న నాన్ వెజ్ తిన్నా ఎప్పుడైనా కూడా మీరు ఈ యొక్క మంత్రాన్ని చాట్ చేయొచ్చండి. నియమాలు నిబంధనలు అనేటువంటివి ఏమీ తెలియచేయటం లేదు. మీకు కష్టం వచ్చినప్పుడు ఏ సమయంలో అయినా కూడా మీరు ఈ యొక్క స్విచ్ వర్డ్ని చాట్ చేయొచ్చు. పలానా టైము, పలానా సందర్భం, పలానా రోజు అనేటువంటివి ఏమీ లేవన్నమాట. అయితే ఒక పది నిమిషాలు ప్లెజెంట్గా మీరు మైండ్ని మీ రీసెట్ చేసుకున్నట్లుగా కూర్చోండి. అంటే మీ ఆ శ్వాస అనేది మీ ఆధీనంలో ఉండేలాగా వేరే ఆలోచనలోనికి పోకుండా చక్కగా మైండ్ ప్లెజెంట్గా ఉంచుకోండి. అలా ఉంచుకున్న తర్వాత మీరు ఇప్పుడు స్క్రీన్ పైన ఇవ్వబోతున్న మంత్రాన్ని చాట్ చేయండి. Nitika magic begin now, Nitika magic begin now, Nitika magic begin now. ఈ యొక్క స్విచ్ వర్డ్ని మీరు ట్వంటీ ఎయిట్ టైమ్స్ స్టార్ట్ చేశారు అంటే, ఇరవై ఎనిమిది సార్లు జపించారు అంటే కనుక ఖచ్చితంగా మీ జీవితంలో ఒక మ్యాజిక్ అనేది బిగిన్ అవుతుంది. అంటే ఆ నితికా దేవదూత మీ జీవితంలో సృష్టించబోయేటువంటి ఆనందాన్ని, ఐశ్వర్యాన్ని మీరు ఊహించలేరన్నమాట. అంతటి శక్తివంతమైన తల్లి. కాబట్టి ఈ దేవదూతని ప్రతి ఒక్కరూ కూడా మనస్ఫూర్తిగా నమ్ముతూ మీ మనస్సులో తలుచుకుంటూ మీ యొక్క సమస్యను చెప్పుకున్న తరువాత ఆమె గురించి మీరు నలుగురికి స్ప్రెడ్ చేసినట్లయితే, ఈ మంత్రాన్ని చాట్ చేసినట్లయితే ఖచ్చితంగా మీ కోరిక తీరుతుంది. అది ఏదైనా కూడా కావచ్చండి. అంటే ధనం గురించి, వివాహం గురించి ముందుగా చెప్పాను కదా. ఇట్లా మీరు దేని గురించి అయితే అనుకుంటున్నారో ఆ పని అనేది తొందరగా పూర్తయిపోతుంది. అదే అప్పుల బాధలు ఉన్న వాళ్ళైతే ఇంకా తొందరగా చేయవచ్చు. అలాగే మీకున్నటువంటి కోట్ల రూపాయల అప్పైనా కూడా విత్ ఇన్ డేస్లో తీరిపోతుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కళ్ళకి ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని మనలాంటి మరికొంతమందికి ఈ వీడియోని షేర్ చేసి వారందరికీ కూడా మనకి తోచిన సహాయాన్ని చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో నచ్చితే మాత్రం ప్రతి ఒక్కళ్ళు ఒక చిన్న లైక్ అనేది ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చివరి విషయంగా ఏంటంటే, మీరు ఏదైతే నమ్మకంతో చేస్తారో ఆ పని అనేది వందకి వంద శాతం పూర్తిగా మీకు సహకరిస్తుంది. నమ్మకం లేకుండా ఏది చేయవద్దండి, పూర్తి విశ్వాసంతో చేయండి, కోరిక అనేది తీరుతుందన్నమాట. Thanks for watching this video. Please do subscribe for more videos. All the best to all of you too. Thank you.